ఎన్నికల ప్రచారంలో భాగంగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేపట్టిన సీఎం జగన్ గురువారం నంద్యాల జిల్లా ఎర్రగుంట్లలో మేధావులు ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టారు. నేరుగా ప్రజలతో మాట్లాడి అభివృద్ధి, సంక్షేమ పథకాలపై ఆరా తీసి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. లంచాలు, వివక్షతకి తావు లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించామని ఈ సందర్భంగా జగన్ గుర్తు చేశారు. అదేవిధంగా పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ద్వారా ప్రజలకు ఏం మేలు జరిగిందో ఆలోచన చేయాలని సూచించారు. ప్రజలకు మేలు జరగాలి అంటే మరోసారి Ycp ని గెలిపించాలని ఆకాంక్షించారు.
ఈ ఎర్రగుంట గ్రామం పరిధిలో దాదాపుగా రెండు సచివాలయాలు పరిధికి సంబంధించిన గ్రామం ఇది. ఇందులో పద్నాలుగు వందల తొంభై ఆరు ఇల్లు ఈ రెండు సచివాలయాల పరిధిలో ఉన్నాయి. కాసేపటి కిందటనే ఇక్కడికి వచ్చే ఇక్కడికి వచ్చిన తర్వాత అడిగా, ఈ గ్రామంలో సచివాలయాల దగ్గర why A P needs Jagan అని చెప్పి ఈ గ్రామానికి సంబంధించిన సచివాలయం పరిధిలో ఎంత ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇళ్లల్లో ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నారు, ఎవరెవరికి ఈ గ్రామంలో ఏమేమి అందాయి అన్న డీటెయిల్స్ ఆ సచివాలయాల పరిధిలో డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమమే why A P needs Jagan అని చెప్పి కొద్ది రోజుల కిందట చేయడం కూడా జరిగింది. ఆ డేటాను ఒకసారి తెప్పించండి. ఈ గ్రామంలో ఎన్ని ఇళ్ళున్నాయి, ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నారు, ఏ ఏ పథకాల్లో ఎవరెవరు ఎంతెంతమంది ఉన్నారు అని చెప్పి ఇదే గ్రామంలో మీ సచివాలయాల పరిధిలో ఉన్న డేటాను తెప్పించిన. నిజంగా బహుశా ఎవరు కూడా ఊహకందని విషయాలు ఈ ఒక్క సచివాలయం ఒక్కటి గమనిస్తే చాలు. ఈ ఎర్రగుంట్ల పరిధిలోని ఈ పద్నాలుగు వందల తొంభై ఆరు ఇళ్లకు సంబంధించిన వివరాలు గమనిస్తే ఏకంగా పదమూడు వందల తొంభై ఇల్లు, పదమూడు వందల తొంభై ఒక్క ఇల్లు, అంటే పద్నాలుగు వందల తొంభై ఆరు ఇళ్లకు గాను పదమూడు వందల తొంభై ఒక్క ఇల్లు, అంటే తొంభై మూడు పాయింట్ సున్నా ఆరు శాతం వివిధ పథకాలలో లబ్ధి పొందిన గ్రామస్తులు, వివిధ పథకాల్లో లబ్ధి పొందిన ఇల్లు ఏకంగా తొంభై మూడు పాయింట్ సున్నా ఆరు శాతం. గమనించినట్లయితే ఈ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఈ ఒక్క గ్రామంలోనే ఈ ఒక్క గ్రామంలోనే ఉన్న ఈ రెండు సచివాలయాల పరిధిలో ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఎంత డబ్బులు, ఏ మేరకు సొమ్ము ప్రతి ఇంటికి అందింది అని చెప్పి డీటెయిల్స్ తెప్పిస్తే అదే సచివాలయంలోనే డిస్ప్లే చేస్తున్నారు. ఆశ్చర్యం కలిగించే నెంబర్లు ఏమిటో తెలుసా? అక్షరాల ఈ యాభై ఎనిమిది నెలల్లోనే ఈ ఒక్క గ్రామంలోనే ఒక వైఎస్ఆర్ పెన్షన్ కానుక అయితేనేమి, ఓ వైఎస్ఆర్ రైతు భరోసా అయితేనేమి, ఓ అమ్మఒడి అయితేనేమి, ఓ ఆసరా అయితేనేమి, ఓ వైఎస్ఆర్ చేయూత అయితేనేమి, ఓ జగనన్న విద్యా దీవెన అయితేనేమి, హౌసింగ్కి సంబంధించిన డైరెక్ట్గా డీబీటీ అయితేనేమి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇన్పుట్ సబ్సిడీకి ఫార్మర్స్కు రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, జగనన్న వసతి దీవెన అయితేనేమి, సున్నా వడ్డీ కింద పొదుపు సంఘాలకు ఇచ్చిన డబ్బులైతేనేమి, క్రాప్ ఇన్సూరెన్స్ అయితేనేమి, జగనన్న తోడైతేనేమి, చేదోడైతేనేమి, కాపు నేస్తం అయితేనేమి, వైఎస్ఆర్ బీమా అయితేనేమి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అయితేనేమి, కోవిడ్కి సంబంధించిన టైంలో కోవిడ్ అసిస్టెన్స్ అయితేనేమి, ఈబీసీ నేస్తం అయితేనేమి, నేతన్న నేస్తం అయితేనేమి, సున్నా వడ్డీ పంట రుణాలు అయితేనేమి, కళ్యాణమస్తు అయితేనేమి, వాహనమిత్ర అయితేనేమి, అర్చకులకు ఇచ్చే బెనిఫిట్స్ అయితేనేమి, మొత్తంగా బటన్ నొక్కడం, మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం. ఎక్కడా ఎవరు కూడా లంచాలు అడగడం లేదు, ఎక్కడా ఎవరు కూడా వివక్ష చూపించడం లేదు, ఏ కులమని అడగడం లేదు, ఏ మతమని అడగడం లేదు, ఏ వర్గమని అడగడం లేదు, చివరికి మీరు ఏ పార్టీ అని కూడా అడగడం లేదు. అర్హత ఉంటే చాలు ఆ ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాల్లో సంతోషాన్ని చూడాలనే ఏకైక ఉద్దేశంతో మీ బిడ్డ బటను నొక్కుతా ఉన్నాడు. నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు పోతా ఉన్నాయి.